ఈరోజు కాళేశ్వరం అంటే ప్రతి ఒక్కరికి చులకనైపోయింది. కాళేశ్వరం అంటేనే ప్రతి వాడు అసలు ఆ పిల్లలకి అయ్యే ఖర్చు కూడా చదవాలంటే నోట్లు తిరిగినంత ఖర్చు ఉంది. ఆ ఖర్చు చదవరానోడు కూడా, ఆ ఎస్టిమేషన్ మీద అవగాహన లేనివాడు కూడా ఈరోజు కాళేశ్వరం గురించి మాట్లాడుతూ ఉంటే నిజానికి సిగ్గుచేటనిపిస్తూ ఉంది, రక్తం మరిగిపోతా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ఒకటే ఉందా? మరొక్క సమస్య లేదా? ఏ సమస్య లేదా? రైతుల పట్ల, విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల, మహిళల పట్ల, దేని పట్ల, తెలంగాణ సమాజం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల, భూమి లేని వారి పట్ల, ఇండ్లు లేని వారి పట్ల, అడవులు నివసిస్తున్న గిరిజనుల వారి యొక్క పట్ల ఎక్కడ కూడా సమస్యలు కోనంత, రవ్వంత, కొండంత, బండంత ఏడలేదా? ఎక్కడ కూడా కాళేశ్వరం ఒక్కటే. ఈరోజు ఈటల రాజేందర్ గారు ఆయన కాళేశ్వరం కమిషన్ విచారణకు పోతే దాని మీద కాంగ్రెస్ వాడు మాట్లాడతాడు, ఇటు ఆధార్ కార్డు లేనివాడు కూడా మాట్లాడతాడు, దానిపైన అవగాహన అవగాహన లేనివాడు కూడా మాట్లాడుతూ ఉంటే నిజానికి సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా ఉండే తెలంగాణ నిజానికి పదే పదే చెప్తాను, నాకు కూడా ఏ మనుషులపై నాకు అర్థం కావట్లా. ఏం చెప్పాలి మీకు? ఎంత బ్రహ్మాండంగా ఉన్న తెలంగాణ, ఎంత అద్భుతంగా ఉన్న తెలంగాణ, మీకు పరిపాలన చేత కాకపోతే దిగిపోండి, సిగ్గు శరం ఉంటే దిగిపోండి. మీకు నిజంగా జిగ్గర్ల దమ్ముంటే, మీ వెన్నులో బలం ఉంటే, మీ వెన్నులో నిజానికి మగతనం ఉంటే దిగిపోండి అని చెప్తా ఉన్నా. దీనికంటే ఇంకా కూడా ఎవరు చెప్పడు, ఎవరు చెప్పడు. మీకు కాళేశ్వరం గురించి అర్థం కాకుంటే మీరు క్లారిటీగా కూర్చోండి, పది రోజుల పాటు కూర్చోండి, కాళేశ్వరం కమిషన్ దగ్గర కూర్చోండి, అవసరమైతే గతంలో కట్టిన ఇంజనీర్ల దగ్గర పోయి కూర్చోండి. కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ లో ఖాళీగా కూర్చొని ఉన్నాడు, అక్కడ కూడా ఖాళీగా వెళ్ళి కూర్చోండి, తెలుసుకోండి, నివేదికలు సృష్టించండి, మాట్లాడండి, శ్వేత పత్రాలు రిలీజ్ చేయండి. కాళేశ్వరాన్ని సిగ్గుశరం లేకుండా ఇన్ని రోజులు మేము ప్రచారం చేసినాం, ఇప్పుడైనా మేము దీనిపైన రిపేర్ చేయించి ప్రజలకు అందిస్తామని ఏ ఒక్కరైనా మాట్లాడతాడా? ఎవ్వరు చూసినా కూడా కాంగ్రెస్ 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 లా కాళేశ్వరమే అంటున్నారు తప్ప ఏది లేదు. నిజానికి వార్త చూసుకుంటే కాళేశ్వరం తెలంగాణ జీవనాధారం, మొత్తం ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలు కాళేశ్వరం నీళ్లు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి ఇది మొత్తం చదవడమైన వచ్చా? ఇది ఈ ఇరవై లక్షలు ముప్పై మూడు వేలు ఐదు వందల డెబ్బై రెండు అని ఇదే చదవడం వచ్చా? దాని మీద కూడా అవగాహన లేని కూడా ఇది మాట్లాడుతూ ఉంటే సిగ్గుచేటు కదా. ఇది చెప్తున్నాడు. నిన్న బ్రహ్మాండమైన కాళేశ్వరం పైన పవర్ ప్రజెంటేషన్ ఇచ్చిండు మాజీ మంత్రి హరీష్ రావు గారు. అయితే ఆ ముచ్చట చూసుకుంటే కాళేశ్వరం మొత్తం ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు, మూడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలకు కొత్త ఆయకట్టు, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఆరు ఎకరాలకు ఆయకట్టు స్వీకరణ. ప్రాజెక్టు నిర్మాణం తర్వాత మారిన తెలంగాణ వ్యవసాయ ముఖ చిత్రం, గణనీయంగా పెరిగిన సాగు విస్తరణం, ధాన్యం దిగుబడిలో పంజాబ్తో పోటీ, వరి దిగుబడిలో దేశంలోనే నెంబర్ వన్, కాళేశ్వరంతో పెరిగిన చేపల ఉత్పత్తి, ఐదు పాయింట్ ముప్పై ఆరు మీటర్ల పైకి వచ్చిన భూగర్భ జలాలు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల పన్నెండు కిలోమీటర్ల గోదావరి నది సజీవం. తెలంగాణ భవన్లో కాళేశ్వరంపై మాజీ మంత్రి Harish Rao power power point presentation. నిజానికి ఇక్కడ ఒక మాట చూడొచ్చుగా, ఏమని అంటే తెలంగాణ వ్యవసాయ ముఖ చిత్రం గణనీయంగా పెరిగిన సాగు విస్తరణం అనుకుంటా ఒకటి మాట అయితే వచ్చింది. నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి, కాళేశ్వరం అంటే ఏంది? కాళేశ్వరంతో తెలంగాణకు ఒరిగింది ఏంది? నిజానికి నేనేమంటున్నా తెలుసా, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాళేశ్వరం గురించి నాకు తెలియనప్పుడు, కాళేశ్వరం గురించి నాకు మినిమం జ్ఞానం లేనప్పుడు ఒక పూర్తి స్థాయిలో రెండు నెలలు దాని మీద స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేసిన తర్వాత నిజానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల మంది రైతన్నలు సాగులో ఉన్నారంటే అది ఆశ్చర్యార్థకం. కాళేశ్వరం కట్టిన తర్వాత డెబ్బై లక్షల రైతన్నలు ఆ కాళేశ్వరం ఇదే విధంగా సాగి ఉంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దుష్ప్రచారం చేయకుండా ఇట్లనే ఉంటే కోటికి చేరు, కోటికి చేరు రైతన్నల సంఖ్య కోటికి చేరు. తెలంగాణ రాష్ట్రం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధికి అవ్వు. అదివన్నీ వీళ్లకు జ్ఞానం ఉండదు, అవన్నీ వీళ్ళు దాని గురించి వీళ్ళకి తెలియదు. కాళేశ్వరం అంటే ఏంటో వీళ్ళకి తెలియదు. దుష్ప్రచారాలకు ఒడిగొట్టుకున్న గాడిదలే ఇల్లు. కాళేశ్వరం రిజర్వాయర్లు బ్యారేజీల సామర్థ్యము నూట నలభై ఒకటి టీఎంసీలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక ఇక్కడే చూసి కాళేశ్వరం యొక్క నీటి నిల్వ సామర్థ్యము నూట నలభై ఒకటి టీఎంసీ. ఏదైనా ఇప్పటిదాకా గుర్తుపెట్టుకుని సావండి, ఆ టీఎంసీలు అంటే కూడా తెలియదు వీళ్ళకు నిజంగా చెప్పాలంటే. కాళేశ్వరం నీళ్లతో ఇప్పటి వరకు జరిగిన సాగు, కొత్త ఆయకట్టు స్వీకరణ, నేరుగా కొత్త ఆయకట్టు తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలకు డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కాలువల ద్వారా నిండిన చెరువుల కింద సాగులోకి వచ్చిన కొత్త ఆయకట్టు ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు ఎకరాలు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లతో S R S P one, S R S P two, Nizam Sagar కింద మొత్తం సాగులోకి వచ్చిన కొత్త ఆయకట్టు ఒక లక్ష అరవై ఏడు వేల యాభై ఎకరాలు. కొత్తగా సాగులోకి వచ్చిన మొత్తం ఆయకట్టు మూడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలు. S R S P stage one, L M D, S R S P stage two, Nizam Sagar project కింద స్వీకరించిన ఆయకట్టు పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎకరాలు. కాళేశ్వరం నీళ్లతో కూడెల్లి వాగు, హల్దీ వాగుల ద్వారా స్వీకరించిన ఆయకట్టు ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలు. నిజానికి చెప్పాలంటే ఇంత విశ్లేషణ కాళేశ్వరం కట్టిన తర్వాత కూడా ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చెప్తా ఉంటే ఇదొక అద్భుతం అని చెప్పాలి, ఇదొక అద్భుతం అని చెప్పాలా. ఈ మైండ్ సెట్ ఎవరికైనా ఉంటుందా? ఎవరో కట్టేసి వెళ్ళిపోయిన తర్వాత దాని ఆనవాళ్ళు కూడా పట్టించుకోవడానికి పోరు. అంటే వీళ్ళు ఇంత బ్రహ్మాండంగా చక్కగా విశ్లేషిస్తున్నారంటే వీళ్ళు ఎంత ప్రాణం పెట్టుండాలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద, తెలంగాణ రాష్ట్ర రైతులను ఎంతగానో ప్రేమించి ఉండాలా, వారి కష్టాలు ఎంత చవి చూసి ఉండాలా. నిజానికి చెప్పండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఇలాంటి పవర్ ప్రజెంటేషన్ మీరు ఇవ్వగలరా? దోచుకున్నారు, దాచుకున్నారు, కూలగొట్టిర్రు, కూలిపోయింది, వంగిపోయింది, కొట్టుకుపోయింది, ఇది కాదు ఇవ్వాల్సింది. ఎన్ని కోట్లు పెట్టిండు, కో కోట్లు పెట్టిన దానికి ఎన్ని లక్షల ఎకరాలు సాగులోకి వచ్చిందో ఏ ఒక్కడైనా ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కింద కార్యకర్త దాకా ఎవరికైనా క్లియర్ కట్ ప్రజెంటేషన్ ఇచ్చే సత్తా ఎవరికైనా ఉంటే మన నెంబర్కి బాధ్యతగా ఫోన్ చేయండి, మన ఛానల్కి మెసేజ్ పెట్టండి, బ్రహ్మాండంగా దాని గురించి విశ్లేషణ చేద్దాం. అంతేగాని మీకు తెలంగాణ మీద సోయి లేదా? తెలంగాణ ప్రజల కష్టాలు మీరు చూస్తలేరా? తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కరువు కాటకాన్ని మించి దారిద్ర్యాన్ని అనుభవించి సమస్యలతో పోరాడుతూ ఉంటే ఈరోజు ఏ ఒక్క గాడిద కూడా మాట్లాడే, ఏ ఒక్క సన్నాసి కూడా దానిపైన మాట్లాడే, ఏ ఒక్కరు కూడా దానిపైన పవర్ ప్రజెంటేషన్ ఇవ్వలే, ఏ ఒక్కరు కూడా దానిపైన ప్రెస్ మీట్ కూడా పెట్టలే. మీడియాలో మీకు అగ్వలు ఉన్నాయి కదా, స్ట్రీమ్ మీడియాలో మీ కాళ్ళు మోకాళ్ళు బట్టలు లేనిపోయి అని జోకుతా ఉన్నాయి కదా. మరి మీరు ప్రజలపైన రివ్యూలు పెట్టకపోయారు, సమస్య మీద రివ్యూ పెట్టకపోయారు, దేని మీద కూడా రివ్యూ పెట్టలే. సిగ్గు శరం లేకుండా మళ్ళీ మాట్లాడడం కూడా ఇది పద్ధతి కాదు. నేను చెప్తున్నా, ఇది పద్ధతి కాదు. యావత్ తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. ఇంకో పదేళ్ళు మిమ్మల్ని ఆశీర్వదించేటట్టు కాదు కదా, ఇంకో వంద సంవత్సరాల దాకా మీరు అధికారంలోకి రాలేరు. మీ పార్టీని మీ చేతులతోటి మీ మీరే పొందబెట్టుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు మీరు దయచేసి కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేసే గాడిదలకు ఇంకోసారి ఓటేయవద్దు. కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేసి అందులో నీళ్లు నిల్వ చేయకుండా ఉంచినందుకే తొమ్మిది లక్షల ఎకరాలు ఎస్ఆర్ఎస్పి వన్, ఎస్ఆర్ఎస్పి టూ ఆ కెనాల నుంచి పారే ఏవైతే దిగువనో పైననో కిందనో పక్క సైడ్లో ఉన్న ఎకరాలన్నీ ఎండిపోయినాయి. ఇదే RG TV దాన్ని బ్రహ్మాండంగా ఫోకస్ చేసింది. అది వాళ్ళ కళ్ళకు అక్కడ ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేకు, ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి ఫోకస్ చేసే వరకు మనల్ని మన వాళ్ళు ప్రజల మీద ఫోకస్ చేయని మేము వీడియో తీస్తే వాళ్ళు మా మీద ఫోకస్ చేసి మమ్మల్ని జైల్లో పెట్టారు. ఇది కాంగ్రెస్ యొక్క ఘననీయ చరిత్ర.